నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బతకడం గొప్ప కాదు, నిజాయితీగా బతకడం గొప్ప. ఎదుటివారికి నచ్చినట్టు నువ్వు ఉన్నన్ని రోజులు నువ్వు మంచివాడివే. ఒకసారి నీకు నచ్చినట్టు బ్రతికి చూడు, వెంటనే చెడ్డవాడివైపోతావు. చులకనగా చూసే బంధాల కోసం ఎప్పుడూ ఆశపడకు. వాళ్ళు నీ దగ్గరకు వస్తున్నారంటే అది నీ మీద ప్రేమతో కాదు, వారి అవసరం కోసం మాత్రమేనని గుర్తుంచుకో. నీతో ఎవరూ ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. చివరకు నీతో నువ్వే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఒకరిని బాధపెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు, వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. మనం బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురుచూసేవాళ్ళు మరికొందరు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారు మనకు ఎదురైతే ఎంత కష్టం వచ్చినా వాళ్ళను వదులుకోకూడదు. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి రాలేదని అర్థం చేసుకో. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి, ఎందుకంటే తట్టేవారికంటే నెట్టేవారే ఎక్కువ. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి, ఎందుకంటే నవ్వించేవారికంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువ. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి, ఎందుకంటే ఓదార్చేవారికంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో. నలుగురు నిన్ను చూసి నీలా ఉండాలి అనుకోవాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకోకూడదు. నువ్వు చీకట్లో ఉన్నప్పుడు నీ దగ్గరకు దీపంతో వచ్చిన వారిని నువ్వు జీవితాంతం మర్చిపోకు. కొంచెం కూడా అర్హత లేని వ్యక్తి నీ అర్హత గురించి మాట్లాడుతుంటే అది వాడి తప్పు కాదు, నీ అమాయకత్వం. మనల్ని వద్దు అని దూరం పెట్టిన వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండడం మంచిది. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. జీవితంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీకు టైం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది.
మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారని రగిలిపోయి కుమిలిపోయే కంటే వీళ్ళింతే ఇలాగే మాట్లాడతారు అని ఒక్కసారి అనుకొని చూడండి. అప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, జీవితం ఎంత సాఫీగా సాగిపోతుందో మీకే అర్థమవుతుంది. మన మీద మనకు అసహ్యం ఎప్పుడొస్తుందో తెలుసా? మనకు విలువ ఇవ్వని వారి కోసం మన మనసులో ఎక్కువ స్థానం ఇచ్చినప్పుడు. నువ్వు అలా చెయ్యి, ఇలా చెయ్యి, అది చేస్తే బావుంటావు, ఇలా చేసి ఉండాల్సింది అని కొంతమంది మనకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. పట్టించుకోకు. నీ మనసు చెప్పింది చెయ్యి, నీకు నచ్చింది చెయ్యి, నచ్చితే మాత్రమే చెయ్యి. ఎందుకంటే నీ గురించి నీకంటే బాగా ఇంకెవ్వరికీ తెలియదు. మన జీవితంలోకి ఎందరొచ్చినా ఎందరు వెళ్ళిపోయినా కడదాకా మనతో మనకు తోడుగా ఉండేది కేవలం మన వ్యక్తిత్వం మాత్రమే. కాబట్టి ఎవరి కోసమో మిమ్మల్ని మీరు మార్చుకోవద్దు. మీరు మీలా ఉండండి. మీ జీవితం హ్యాపీగా ఉండాలంటే ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. జరిగిన వాటిని మర్చిపోవాలి, జరుగుతున్న వాటిని గమనించాలి, జరగబోయే వాటికి సిద్ధంగా ఉండాలి. భరించలేని నష్టమైనా, కోలుకోలేని కష్టమైనా జీవితంలో కొంతకాలం మాత్రమే, గుర్తుంచుకోండి. నోరు జారే ముందు జాగ్రత్త. మనుషులే కాదు, మాటలు కూడా జీవించే ఉంటాయి. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరిచే ఉంటుంది. కానీ మీరు మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మీకోసం తెరిచిన తలుపును చూడకుండా వదిలేస్తారు. మీ స్థాయిని బట్టి మీ మాటలు ఉండకూడదు. మీ మాటలకే ఒక స్థాయి ఉండాలి. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి దృష్టిలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్టు బ్రతికేయడమే మంచిది. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. కాబట్టి ఏం చేయాలన్నా ఈరోజే చెయ్యండి. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. లోకంలో అతి పెద్ద ద్రోహం ఏంటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమను చూపి అదే నిజమైన ప్రేమ అని నమ్మించి మోసం చేయడమే. గుర్తుంచుకో, నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటావు మనుషుల విలువ. నన్ను 10 అడుగులు దూరం పెట్టాలి అనుకున్న వారికి నేనే 100 అడుగుల దూరంలో ఉంటాను.
ఎలాగైనా బ్రతకాలి అనుకోవడం జీవితం కాదు, ఇలాగే బ్రతకాలి అనుకోవడమే జీవితం. ఆ రోజు కోసం ఎదురు చూడడంలో అస్సలు తప్పులేదు. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టాయిష్టాలు ఏంటనేది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటనేది నీకే తెలియకుండా పోతుంది. నిన్ను హేళన చేసే వారి గురించి అస్సలు పట్టించుకోకు. నువ్వు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు, అది వాళ్ళ జబ్బు. మన గురించి అన్నీ తెలిసిన వారే మనల్ని మోసం చేస్తారు, గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. దాన్ని సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి ఒక సెకండ్ మాత్రమే పడుతుంది. డబ్బు ఉన్నవారిని నిద్రపోనివ్వదు, లేనివారిని బ్రతకనివ్వదు. నీ చుట్టూ 100 మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారని పెరగదు, ఒకరు తిట్టారని తరగదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.